Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to our channel. Friends, ఈరోజు gunturmirchi మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తేజ మీడియం పదహారు వేల దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేడు వేల ఐదు వందలు, బెస్ట్ పద్దెనిమిది వేలు, డీలక్స్ పంతొమ్మిది వేల ఐదు వందల దశలు అవుతుంది. డీడీ మీడియం పదమూడు వేల దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేల దశలు అవుతుంది. త్రీ డెల్ ఫైవ్ బ్యాడిగి మీడియం పదకొండు వేల దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదమూడు వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ పద్దెనిమిది వేల దశలు అవుతుంది. ఆరుమూరు మీడియం పదమూడు వేల ఐదు వందల దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు, బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేల దశలు అవుతుంది. క్లాసిక్ మీడియం పదమూడు వేల దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు, బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేల దశలు అవుతుంది. అలాగే సూపర్ టెన్ మీడియం పద్నాలుగు వేల దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, బెస్ట్ పదిహేను వేలు, డీలక్స్ పదహారు వేల దశలు అవుతుంది. అలాగే one zero eight one medium పన్నెండు వేల దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు, బెస్ట్ పదిహేను వేలు, డీలక్స్ పదిహేను వేల ఐదు వందల దశలు అవుతుంది. త్రీ ఫోర్ వన్ మీడియం పద్నాలుగు వేల దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఇరవై వేల దశలు అవుతుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ మీడియం పన్నెండు వేల దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదమూడు వేలు, బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేల దశలు అవుతుంది. నెంబర్ ఫైవ్ మీడియం పదమూడు వేల దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేల దశలు అవుతుంది. రోమీ ట్వంటీ సిక్స్ మీడియం పదమూడు వేల దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు, బెస్ట్ పదిహేను వేలు, డీలక్స్ పదహారు వేల దశలు అవుతుంది. బుల్లెట్ మీడియం పన్నెండు వేల దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదమూడు వేలు, బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పదిహేను వేల దశలు అవుతుంది. డబల్ త్రీ ఫోర్ మీడియం పదమూడు వేల దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, బెస్ట్ పదిహేను వేలు, డీలక్స్ పదిహేను వేల ఐదు వందల దశలు అవుతుంది. అలాగే బంగారం మీడియం పదమూడు వేల దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు, బెస్ట్ పదిహేను వేలు, డీలక్స్ పదహారు వేల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.
Audio Jungle.